హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
ప్రముఖ నటుడు Rajendra Prasad తన నోటి దురుసుతనం కారణంగా తరచుగా ట్రోల్ అవుతున్నారు. మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు మరోసారి వివాదానికి దారితీశాయి. ఈ వ్యాఖ్యలు ఆయన ప్రతిష్టను దెబ్బతీస్తున్నాయని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. చిన్నవారైనా, పెద్దవారైనా స్టేజి మీద ఒక మాట ఇస్తున్నామంటే ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. ముఖ్యంగా సెలబ్రిటీలు అయితే వందసార్లు ఆలోచించాలి. ఇండస్ట్రీ కానీ, ప్రేక్షకులు కానీ, Social media కానీ ఒకప్పటిలా లేదు. ఏదో అప్పుడు మాట అన్నాం, అది జరగలేదు, మనల్ని ఎవరు పట్టించుకుంటారులే అని అనుకుంటే పొరపాటే. ఒకప్పుడు Bandla Ganesh తమ పార్టీ గెలవకపోతే బ్లేడ్తో కోసుకుంటా అని ఆవేశంతో మాట ఇచ్చాడు. ఆ తరువాత ఆవేశంలో ఏదో అన్నాంలే అని ఆ తరువాత వదిలేయమంటే Social media వదిలిందా? ఇప్పటికీ ఏదో ఒకసారి బండ్లపై ఆ ట్రోల్ నడుస్తూనే ఉంది. ఇలా ఎంతోమంది సెలబ్రిటీలు ఏదో చేద్దాం, మైక్ ముందు ఏదో మాట్లాడదాం అని ఇరుక్కుపోతున్నారు. తాజాగా నటకిరీటి Rajendra Prasad పరిస్థితి కూడా లాగే మారింది. నటన విషయంలో ఆయనను కొట్టేవారే లేరు. ఎన్ని సినిమాలు, ఎన్ని పాత్రలు, హాలీవుడ్లో సినిమా చేసిన హీరోగా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. కానీ ఆ గౌరవాన్ని ఆయనకు ఆయనే తగ్గించుకుంటున్నాడు అంటే ఆశ్చర్యపోనవసరం లేదు. అందుకు కారణం ఆయన నోటి దురుసుతనం. ఏదో చిన్నవాళ్లు, తెలిసినవాళ్లు అని ఎవరిని పడితే వాళ్లను, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా మాట్లాడి Social media లో ట్రోల్స్కి టాపిక్గా మారుతున్నాడు. మొన్నటికి మొన్న ఆలీని, ఆ తరువాత రోజాని నోటికి ఎంతమాట వస్తే అంతమాట అనేసి ట్రోల్స్కి గురయ్యాడు. వాళ్లు నీకు తెలిసినవాళ్లే అయినా కూడా పబ్లిక్ ప్లాట్ఫార్మ్పై గౌరవం కలిగిన నటుడు మాట్లాడే పద్ధతి కాదు. సరే పెద్దాయన మారతాడు అనుకున్నారు. ఇక మొన్నటికి మొన్న మాస్ జాతర ప్రీ రిలీజ్ ఈవెంట్లో పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి మరోసారి ట్రోల్ అయ్యాడు. ఇలా సినిమాల గురించి స్టేట్మెంట్లు ఇచ్చి హైప్ పెంచాలని చూస్తున్నారేమో కానీ అవి ఇండస్ట్రీ పరువు దిగజారుస్తున్నాయి. రవితేజ, శ్రీలీల జంటగా భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా మాస్ జాతర. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో Rajendra Prasad మాట్లాడుతూ, మాస్ జాతర నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఈ సినిమా చూసి షాక్ అవ్వకపోతే నేను ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోతా అని పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు. అబ్బో ఈ రేంజ్లో చెప్పాడు అంటే సినిమాలో విషయానికి ఉంటుందేమో అని అనుకోని మాస్ జాతర సినిమాకు వెళ్లిన ప్రతి ప్రేక్షకుడు నిజంగానే షాక్ అయ్యాడు. అసలు ఏముంది ఆ సినిమాలో అంత షాక్ అవ్వడానికి? అదే రొట్ట కొట్టుడు, అదే రొటీన్ కథ తప్ప అని పెదవి విరిచారు. ఇక ఇప్పుడు నెటిజన్స్ Rajendra Prasad ఇచ్చిన స్టేట్మెంట్పై పడ్డారు. మాట నిలబెట్టుకోలేకపోయావ్, ఇండస్ట్రీ నుంచి ఎప్పుడు వెళ్ళిపోతున్నావ్ నటకిరీటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అందుకే మాట ఇచ్చేముందు ఆలోచించి ఇవ్వాలి అని సలహాలు ఇస్తున్నారు. Rajendra Prasad తన మాటలతో అభిమానుల, ఇండస్ట్రీ వర్గాల గౌరవాన్ని పోగొట్టుకుంటున్నారని ఈ పరిణామం స్పష్టం చేస్తోంది. నటుడిగా ఆయనకు ఉన్న గొప్ప పేరును నిలబెట్టుకోవడానికి ఆయన మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు.